నమ ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు సెప్టెంబర్ 30వ తేదీన ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Recently, waiting to board a plane, I heard some businessmen enthusiastically discussing something. I didn't exactly listen to what they were saying, probably all their business plans. I wanted to scream at them, "It's all temporary. What is the meaning of all your plans? Develop the business, this,
ఈ మధ్య ఎక్కడో ఒక విమానాశ్రయానికి వెళ్ళి విమాన ప్రయాణం చేసే క్రమంలో నా పక్కనే ఉన్నటువంటి ఇద్దరు వ్యాపారవేత్తలు వాళ్ళు తమ వ్యాపారం గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అంటే ఏ విధమైనటువంటి ప్రణాళికలు వేయాలి, ఆ ప్రణాళికలను ఏ విధంగా ఆచరణలో పెట్టాలి, వీటి గురించి చర్చించుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు ఎంత గట్టిగా వాళ్ళు చర్చించుకుంటూ ఉన్నారంటే నాకు అనిపించింది గట్టిగా అరుద్దామని, ఏమిటి మీ ప్రణాళికలన్నీ, ఇదంతా కూడా తాత్కాలికం, తాత్కాలికమైనటువంటి జీవితంలో ఎంతవరకు మీరు ప్రణాళికలు వేసుకుంటారని అందామని అనిపించింది నాకు.
that, whatever they're talking about. In a few days, it'll all be gone. Your business will be gone. Your body will be gone. Your money will be gone. And
కాబట్టి నాకు అనిపించింది చెప్పాలని, ఎందుకు మీ ప్రణాళికల వల్ల ఏమిటి ప్రయోజనం, ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి. కొన్ని రోజుల్లో మీ వ్యాపారాలు పోతాయి, మీ శరీరాలు పోతాయి, మీ ధనం పోతుంది, మీ ఆస్తిపాస్తులు పోతాయి, అన్నీ పోతాయి.
according to the law of karma, because you wasted your human life, you're likely to get a body of a dog or a cat.
కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మీరు మీ విలువైనటువంటి మానవ జీవితాన్ని వృధా చేసుకున్నారు కాబట్టి తర్వాత మీకు ఒక పిల్లిగాను, ఒక కుక్కగాను, ఒక పందిగాను జన్మ స్వీకరించాల్సి వస్తుంది బలవంతంగా, ప్రకృతి నియమాల కారణంగా.
Newlyweds come asking for blessings. It's
కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు వచ్చి ఆశీర్వాదాల కోసం అడుగుతుంటారు.
all temporary. Happy life, you're thinking, I'm going to have a
కానీ ఇదంతా కూడా తాత్కాలికమైనటువంటిది. మీరు అనుకుంటున్నారు కొత్తగా పెళ్ళయింది, నేను చాలా ఆనందప్రదమైన జీవితాన్ని గడపవచ్చు అని,
beautiful life. We're married now. Oh, but it's all
చాలా అందమైనటువంటి జీవితం, మనకి కొత్తగా పెళ్ళయింది, ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి.
temporary. The baby is born, everyone's goo goo gaga. The baby, a little baby, is petting the baby, it'll
పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళకి పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని ఆడిస్తుంటారు, చీచీ చూచూ అని అది ఇది అని ఆడిస్తూ ఉంటారు.
grow up. Who knows Monster kind of person.
కానీ మీరు అంత ముద్దు ముద్దుగా గారాబంగా ఆడించినటువంటి ఆ పిల్లవాడు వాడు పెద్దవైన తర్వాత వాడు ఏ దెయ్యం అవుతాడో లేకపోతే గొప్ప అసురుడు అవుతాడో ఎవడికి తెలుసు.
Maybe whatever it is, it's all temporary. Whatever's in the news, it's all temporary. I
కాబట్టి ఏదైతే వార్తలలో కనిపించేవైతే ఏవైతే విషయాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా తాత్కాలికమైనటువంటిది.
hear so much bad news apart from what's in the national and international news. I get to hear someone's wife left them or their husband left them, their
సాధారణంగా అందరికీ కూడా జాతీయ అంతర్జాతీయ వార్తలు వినవస్తూ ఉంటాయి. కానీ నాకు వాటికి అదనంగా ఎవరో భార్య భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోయిందట, లేకపోతే భార్యని భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడట, ఇలాంటి వార్తలు కూడా నాకు వినవస్తుంటాయి.
baby died. Oh, what
లేదా వాళ్ళ శిశువు చనిపోయిందని,
grief. You had a terrible accident, or maybe you won first prize, you got
ఎంతో దుఃఖం కలుగుతుందని, లేదా చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగిందని ఒకరు, లేకపోతే ఎవరికో ఎందులోనో మొదటి బహుమతి వచ్చిందని కొందరు,
a scholarship, whatever it is,
లేకపోతే ఎవరికో స్కాలర్షిప్ వచ్చిందని ఒకళ్ళు.
it's all temporary. Nothing
ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి.
in this world will remain. Understand this.
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏది కూడా అది మిగలదు. కాబట్టి మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి.
See with the eye of eternity, all
మనం శాశ్వతత్వపు నేత్రాలతో చూడాలి.
things must pass.
ఉన్నటువంటివన్నీ కూడా గడిచిపోవాల్సిందే కాలక్రమంలో.
Things might seem to be going great for you, but it's
కొన్నిసార్లు అనిపించవచ్చు మీ విషయంలో అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి,
all temporary.
కానీ ఇదంతా కూడా తాత్కాలికం.
If you're enjoying pleasure now, it will turn to pain.
ఇప్పుడు మీరు ఆనందాన్ని అనుభవిస్తూ ఉండొచ్చు, అది చాలా త్వరలోనే అది బాధగా మారిపోతుంది
For sure.
ఖచ్చితంగా.
Or if you're suffering pain, which seems to be much more common,
లేదా సర్వసాధారణంగా అందరూ ఎదుర్కొనే విధంగా మీకు గనక బాధ కలుగుతూ ఉంటే
that also, you don't have to make such a big thing out of it,
మీరు దాని గురించి ఏదో పెద్ద అరిచి పెట్టాల్సినటువంటి అవసరం లేదు మీకు బాధగా ఉందని.
because it will turn to pleasure.
ఎందుకంటే అది కూడా ఆనందంగా మారుతుంది కొన్నాళ్ళకి.
Things might be going terribly,
మరి పరిస్థితులు చాలా దారుణంగా ఉండొచ్చు,
but it's all temporary.
కానీ అవన్నీ కూడా తాత్కాలికంగానే జరుగుతాయి.
Eventually, you'll come out of it and things will be better,
క్రమక్రమంగా మనం ఆ దుఃఖం నుంచి బయటపడతాం, అన్నీ కూడా తనంతట తానుగా సర్దుకుంటాయి,
maybe in another life. But
పరిస్థితులు మెరుగుపడతాయి. ఒక్కోసారి తర్వాత జీవితంలో మెరుగుపడే అవకాశం ఉంది.
whatever it is, it's all temporary.
ఏమైనప్పటికీ ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా తాత్కాలికం.
Don't ascribe importance to anything in this world.
కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేనికి కూడా మనం ప్రాముఖ్యతను కట్టబెట్టకూడదు.
At least anything which is rooted in this world.
కనీసం ఏదైతే ఈ ప్రపంచంలో మూలాన్ని కలిగి ఉందో అలాంటి దేనికి కూడా మనం ప్రాముఖ్యతనివ్వకూడదు.
Of course, there is the important thing, which is our spiritual existence. But
అయితే ముఖ్యమైనటువంటిది ఒకటి ఉంది ఖచ్చితంగా, ఏమిటంటే మన యొక్క ఆధ్యాత్మిక అస్తిత్వం.
everything in this world is temporary. The whole
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా తాత్కాలికమైనటువంటిది.
universe is temporary.
ఈ విశ్వం తాత్కాలికమైనది.
There will come a time when the whole universe will burn up. That's what
మరి ఈ విశ్వం అంతా కూడా ఖాళీ దగ్ధమైపోయేటువంటి రోజు ఒకటి వస్తుంటుంది.
the scientists tell us, but whether or not the scientists tell us, the Shastra tells us.
సైంటిస్టులు కూడా చెప్తారు ఈ విషయాన్ని, ఒకరోజు విశ్వం దగ్ధం అవుతుందని. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనకి శాస్త్రం చెప్తుంది అదే విషయాన్ని.
So don't make such a big thing of birthdays, birthday parties,
కాబట్టి చిన్న చిన్న విషయాల్ని పెద్ద పెద్దగా చేయొద్దు. ఏదో పుట్టినరోజులు, పుట్టినరోజు వేడుకలు,
or anything.
దేనైనా సరే, దేని గురించి అయినా సరే.
Of course, there are social obligations and you have to, go
అయితే కొన్ని సామాజికమైనటువంటి బాధ్యతలు కొన్ని ఉంటాయి.
along with it all, but you should know it's all temporary.
అయితే మీరు సమాజంలో సభ్యులు కాబట్టి మీరు కూడా వాటితో పాటుగా ముందుకు సాగుతూ ఉండండి. కానీ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి.
Don't be devastated by anyone's death. Your
ఎవరైనా మరణిస్తే దాని గురించి మీరు బాధపడిపోయి నాశనం కావద్దు.
death is coming too.
ఎందుకంటే మరణం మనకు కూడా వస్తుంది త్వరలోనే.
It's inevitable
మరణం అనేది తప్పించరానిది.
because everything in this world is temporary. You will
ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతిదీ కూడా తాత్కాలికమైనది.
also die
మీరు కూడా మరణిస్తారు.
sooner than you think.
మనం అనుకున్న దానికంటే ఇంకా త్వరగానే మరణిస్తాం మనం.
Life is temporary, everything is temporary, but
జీవితం తాత్కాలికమైనది, ప్రతిదీ కూడా తాత్కాలికమైనది.
there is value in the human form of life.
కానీ మానవ రూపంలోని జీవితంలో విలువ ఉంది.
We go through so many different bodies, one after another, one
మనం ఎన్నో రకరకాల శరీరాల గుండా మనం ప్రయాణించాం, ఒకదాని తర్వాత ఒకటిగా.
after another, one after another. In each life, we think it's so important. When I'm
ప్రతి జీవితంలో కూడా మనం మనకి ఏదైతే శరీరం లభించిందో అదే ముఖ్యమైనదని భావిస్తూ ఉండేవాళ్ళం.
a dog, I think it's important to chase the other dogs,
మన కుక్క శరీరంలో ఉన్నప్పుడు మరొక కుక్కని వెంటపడడం, దాన్ని తరిమి కొట్టడం ముఖ్యమైనదిగా భావించాం.
or I think it's important to find some scraps of food Talking about the street dogs here in
కాబట్టి కుక్క జీవితంలో ఉన్నప్పుడు దొరికేటువంటి తిండి ముద్దల కోసం ఆలోచిస్తూ వాటి గురించి పోరాటం చేసి ఉన్నాం. ముఖ్యంగా నేను మాట్లాడేది భారతదేశంలోని వీధి కుక్కల గురించి.
India. When I'm a snake, I'm looking out for some frog to eat or some
అలాగే నేను పాము శరీరంలో ఉన్నప్పుడు తినడం కోసం ఒక కప్ప కోసం వెతుకుతూ ఉండేవాడిని,
mouse to eat. Now we have the human form of life.
ఎలక కోసం. ఇప్పుడు మనకి మానవ రూపంలోని జీవితం లభించింది.
What does Krishna tell us about the human form of life? He
మరి కృష్ణుడు ఏం చెప్తున్నాడు మానవ రూపంలోని జీవితం గురించి?
tells us, Labdhva sudurlabham idang bahusambhavante manusham arthadham anityam api hadhira turnam yateta napatedanu mritya yava nishrayasaya vishaya kalu sarvata syat, which means that now we are in the human form of life, which is very,
అంటే దాని అర్థం మనం ప్రస్తుతం మానవ రూపంలోని జీవితంలో ఉన్నాం.
very rarely attained because there
మరి మానవ రూపంలోని జీవితం అనేది చాలా అరుదుగా లభిస్తుంది.
are 8,400,000 species of life.
ఎందుకంటే 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి మొత్తం.
We go through so many bodies. Eventually we come to human life in which we
మరి మానవ రూపంలోని దేహాన్ని పొందడానికి ముందుగా మనం అనేక రకాలైనటువంటి శరీరాల గుండా ప్రయాణించాం.
have sufficient intelligence to understand that we're not meant to go from one temporary body to another. We're supposed to
కాబట్టి ఈ మానవ రూపంలోని జీవితంలో మనం అర్థం చేసుకోవాలి, మనం ఒక తాత్కాలిక శరీరం నుండి మనకు తాత్కాలిక శరీరానికి ప్రయాణం చేయడం కోసం కాదు ఉన్నది ఈ జీవితం.
develop our spiritual intelligence and
మనం మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి తెలివిని పెంచుకోవడం కోసం ఉంది ఈ యొక్క మానవ జీవితం.
understand that there is God, there is the Supreme Personality of Godhead,
భగవంతుడు అనేవాడు ఉన్నాడు, పూర్ణ పురుషోత్తమ భగవానుడు అనేవాడు ఉన్నాడు,
Krishna. We're meant to come out of all these temporary, illusory,
కాబట్టి కృష్ణుడు ఉన్నాడు. కాబట్టి మనం ఈ తాత్కాలికమైనటువంటి భ్రమపూరితమైనటువంటి మోహపూరితమైనటువంటి పరిస్థితులన్నింటి నుండి కూడా బయటికి రావాలి.
meaningless attachments,
ఈ అర్థం లేనటువంటి ఆసక్తుల నుండి బయటపడాలి.
develop our Krishna consciousness and go to Krishna.
మన యొక్క కృష్ణ చైతన్యాన్ని పెంపొందించుకొని కృష్ణుని వద్దకు వెళ్ళాలి.
So even though human life is temporary, Krishna
కాబట్టి మానవ జీవితం అనేది తాత్కాలికమైనప్పటికీ కూడా
tells us it's valuable.
కృష్ణుడు చెబుతున్నాడు మనకి, ఈ మానవ రూపంలోని జీవితం అరుదైనప్పటికీ, ఇది తాత్కాలికమైనప్పటికీ ఇది చాలా విలువైనటువంటిది.
We're going to die soon, Krishna
మనం త్వరలోనే మరణించబోతున్నాం.
tells us. So Krishna tells us, do it soon.
కృష్ణుడు చెబుతున్నాడు మనకి. కాబట్టి కృష్ణుడు అంటున్నాడు, త్వరగా కానివ్వండి పని.
Do it soon, what is that? Do whatever we have to do so
మరి త్వరగా కానివ్వండి అంటే ఏం చేయాలి? మనం ఏదైతే చేయాల్సి ఉందో దాన్ని మనం త్వరగా నెరవేర్చాలి.
we won't get born again.
అంటే ఏ విధంగా మనం చేయాలంటే మళ్ళీ మనం పుట్టకుండా ఉండే విధంగా మనం వ్యవహరించాలి.
Anyone who's intelligent should do this, Krishna
కాబట్టి తెలివైన వాళ్ళు ఎవరైనా సరే ఈ పని చేయాలి.
says. Understanding that sense gratification, enjoyment of this world or attempts to enjoy this world through eating, sleeping, touching, tasting, smelling, sex, and so many different things. You get that in every life. The
కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ చూడడం లేదా వాసన చూడడం, లేకపోతే రుచి చూడడం, లేకపోతే ముట్టుకోవడం, అంటే ఈ యొక్క మైథున సుఖం, ఇవన్నీ కూడా ప్రతి శరీరంలోనూ మనం అనుభవించాం. ఇవి ప్రతి శరీరంలోని ప్రతి జీవితంలోనూ మనకి లభిస్తున్నాయి ఇవన్నీ కూడా.
camel enjoys sex also. The pig
ఎందుకంటే జంతువులు కూడా మైథునాన్ని భోగిస్తాయి,
enjoys sex.
పంది కూడా మైథునాన్ని భోగిస్తుంది,
The snake, every living being has
పాములు కూడా మైథునం చేస్తాయి, అవి కూడా భోగిస్తాయి.
some enjoyment,
ఎందుకంటే ప్రతి జీవరాశికి కూడా ఏదో ఒక విధమైన ఇంద్రియ భోగం అనేది ఉంది.
but it all turns to suffering.
కానీ ఇవంతా కూడా అంతిమంగా దుఃఖానికే దారితీస్తాయి.
Therefore, we find elsewhere in Srimad Bhagavatam it is
అందుచేతనే మనకి శ్రీమద్ భాగవతంలో ఒక చోట చెప్పబడింది,
stated, Kaumara acharet pragyo dharman bhagavataneha durlabhang manusham janma tadapya dhruvam artadam. From the very beginning of life, if we are actually intelligent,
మనం జీవిత ఆరంభం నుండి మనం నిజంగా తెలివైన వాళ్ళమైతే,
even from childhood,
మన బాల్యం నుండి కూడా
we should start to cultivate Bhagavad Dharma,
మనం భాగవత ధర్మాన్ని పెంపొందించుకోవాలి.
understanding I am an eternal spiritual being. I don't
నేను ఒక నిత్యమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విస్ఫులింగాన్ని, నేను ఒక జీవిని అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
belong to this temporary material world.
నేను ఈ తాత్కాలిక భౌతిక ప్రపంచానికి చెందినవాడిని కాదు అని తెలుసుకోవాలి.
My existence in this material world, one after another,
మరి ఈ భౌతిక ప్రపంచంలో నా యొక్క అస్తిత్వం ఒకదాని తర్వాత ఒకటిగా,
it's all meaningless.
ఇదంతా కూడా అర్ధరహితమైనటువంటి.
My real existence is in relation with Bhagavan, Krishna,
మరి నా యొక్క అసలైనటువంటి అస్తిత్వం భగవంతునితో సంబంధాన్ని కలిగి ఉన్నటువంటిది.
the Supreme Personality of Godhead.
కృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు, ఆయనతో మనకి ఉన్నది సంబంధం నిత్యమైనది.
We should understand human life is rare.
మనం అర్థం చేసుకోవాలి, మానవ జీవితం అనేది అరుదైనది.
It won't last very long,
ఇది దీర్ఘకాలం పాటు నిలిచి ఉండదు,
but it is very valuable
కానీ ఇది చాలా విలువైనటువంటిది.
because we have the opportunity to develop this consciousness.
అయితే మనకు మానవ జీవితంలో ఈ చైతన్యాన్ని పెంపొందించుకునేటువంటి అవకాశం కల్పించబడింది.
Therefore, Tyajya durjana sangsagam bhaja sadhu samagamam smaran nityam anityatvam kuru punya mahoratra. We should give up all bad association.
కాబట్టి మనం అన్ని విధాలైనటువంటి చెడు సాంగత్యాన్ని త్యజించాలి, వదిలిపెట్టాలి.
Give up the association of persons who are absorbed in this nonsense of trying to enjoy temporary, meaningless things.
కాబట్టి ఈ అర్థం లేనటువంటి తాత్కాలికమైన ఏవైతే పసలైనటువంటి విషయాలను భోగించడం అనే జీవితంలో కూరుకుపోయి ఉన్నటువంటి వాళ్ళ యొక్క సాంగత్యాన్ని మనం విడిచిపెట్టాలి.
And associate with persons who are actually intelligent, whose
మరి ఎవరైతే నిజంగా తెలివైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సాంగత్యాన్ని మనం స్వీకరించాలి.
spiritual intelligence is awakened, who are not
అంటే ఎవరి యొక్క ఆధ్యాత్మిక వివేకం అనేది మేల్కొల్పబడిందో వారి యొక్క సాంగత్యాన్ని మనం పొందాలి.
rooting their hopes in this temporary material world.
ఎవరైతే తమ యొక్క ఈ తాత్కాలికమైనటువంటి భౌతిక ప్రపంచంలో వేళ్ళూనుకుని లేరో, ఎవరి భావం అయితే వేళ్ళూనుకుని లేదో, ఎవరి ఆలోచనలు అయితే వేళ్ళూనుకుని ఉండవో అలాంటి వారి యొక్క సాంగత్యాన్ని మనం పొందాలి.
Then we should consider Smaran Nityam, always consider
అప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి.
everything here is temporary.
ఇక్కడున్న ప్రతిదీ కూడా తాత్కాలికమైనదని స్మరించాలి ఎల్లప్పుడూ కూడా.
And use our time day and night for performing pious activities or
మరి రాత్రింపగళ్ళు పుణ్యకార్యాలు చేయడానికి మన సమయాన్ని వెచ్చించాలి.
activities which will help us
మరి పుణ్యకార్యాలంటే ఏమిటి? ఏవైతే మనకు సహాయం చేస్తాయో,
to come to our real need,
మన నిజమైనటువంటి అవసరానికి చేర్చగలిగినటువంటి పనులు చేయాలి.
our real spiritual understanding.
మన నిజమైనటువంటి వాస్తవమైన ఆధ్యాత్మిక అవగాహనకు చేర్చే వాటి కోసం.
With the understanding that everything in this world is temporary, Krishna advises us in the beginning of his instruction in Bhagavad Gita
మరి కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్నటువంటిదంతా కూడా తాత్కాలికమైనటువంటిది కాబట్టే కృష్ణుడు భగవద్గీత యొక్క ఆరంభంలో మనకు ఉపదేశిస్తున్నాడు
how to live in this world.
ఏ విధంగా ఈ ప్రపంచంలో మనం జీవించాలి.
Matra sparshastu kaunteya shitaushna sukha dukkha daha agama payano nityas tangs titikshasva bharata. Krishna says, that in this world
కృష్ణుడు అంటున్నాడు, ఈ లోకంలో
there are always some things that we like and some things we don't like.
ఎల్లప్పుడూ కూడా ఈ ప్రపంచంలో మనకు నచ్చేవి, మనకు నచ్చనివి అనేవి ఎల్లప్పుడూ ఉంటాయి.
Sometimes we suffer from heat, sometimes we suffer from
కొన్నిసార్లు మనం వేడి వలన దుఃఖాన్ని అనుభవిస్తాం, కొన్నిసార్లు చల్లదనం వల్ల దుఃఖాన్ని అనుభవిస్తాం.
cold. But Krishna says we should know that all these things come and go, come
కానీ కృష్ణుడు అంటున్నాడు, ఇవన్నీ కూడా వచ్చిపోతూ ఉంటాయి, చల్లదనం, వేడి ఇవన్నీ కూడా వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి.
and go, come and go. Don't be disturbed by the ever-changing situations in this material world, knowing that
కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో ఎల్లప్పుడూ మారిపోతూ ఉండేటువంటి పరిస్థితుల గురించి నువ్వు దుఃఖించవద్దు.
everything here is temporary. Simply
ఎందుకంటే ఇక్కడున్న ప్రతిదీ కూడా తాత్కాలికమైనది.
tolerate.
మనం దాన్ని సహించడం నేర్చుకోవాలి.
Don't get involved. Tolerate all the different disturbances of this world. Don't get
కాబట్టి ఈ ప్రపంచానికి చెందినటువంటి వివిధ రకాల అలజడులన్నింటినీ కూడా మనం సహించడం మనం నేర్చుకోవాలి.
overly involved in it.
అంతేగాని వాటిలో మనం మరీ ఎక్కువగా అందులో మునిగిపోకూడదు.
Cultivate our spiritual consciousness,
ఎందుకంటే మనం మన యొక్క ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందించుకోవాలి కాబట్టి Krishna చైతన్యాన్ని
Krishna consciousness, by understanding Bhagavad Gita as it is,
మరి భగవద్గీత యథాతథాన్ని అర్థం చేసుకోవడం ద్వారా
chanting Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, and
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, ఈ విధంగా హరే కృష్ణ మంత్రాన్ని జపించడం ద్వారా
utilizing this temporary human life
మరి ఈ తాత్కాలికమైనటువంటి మానవ జీవితాన్ని
to fully absorb our consciousness in Krishna,
పూర్తిగా మన చైతన్యాన్ని కృష్ణుని యందు నిమగ్నం చేయడానికి మనం ఉపయోగించాలి.
as a result of which Krishna tells us in Bhagavad Gita,
తత్ఫలితంగా కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో,
Antakale cha mameva smaran mukva kalevaram yaprayati samadbhavam
ఈ విధంగా చేస్తూ ఉంటే ఏమవుతుందో కృష్ణుడు చెప్తున్నాడు ఈ శ్లోకంలో.
yati nasyatra sangshayaha. Krishna tells us there is going to be a time when this temporary life comes to an end. At
కాబట్టి ఈ తాత్కాలికమైనటువంటి జీవితం ముగిసిపోయే ఒక సమయం వస్తుంది.
that time, at the end of life,
అంటే జీవిత చరమాంకంలో ఆ సమయంలో
if we can think of Krishna
మనం కృష్ణుని గురించి ఆలోచించగలిగితే, కృష్ణుని స్మరించగలిగితే,
only,
కేవలం కృష్ణుని మాత్రమే, కృష్ణుని గురించి మాత్రమే మనం ఆలోచించగలిగితే,
concentrate fully on Krishna,
కృష్ణుడిపై పూర్తిగా మన దృష్టిని కేంద్రీకరించగలిగితే,
then we leave this body and we go to Krishna.
అప్పుడు మనం ఈ శరీరాన్ని వదిలిపెట్టి కృష్ణుని దగ్గరికి వెళ్తాం.
There's no doubt about this. Krishna tells us.
ఇందులో ఎలాంటి సందేహం లేదు.
So we should prepare ourselves in this life.
కృష్ణుడు చెప్తున్నాడు దీని గురించి.
We don't have
కాబట్టి మనం ఇదే జీవితంలో మనల్ని మనం సంసిద్ధం చేసుకోవాలి.
much time. Prepare ourselves now to go to Krishna.
కాబట్టి మనకి ఎంత సమయం ఉందో తెలియదు. కాబట్టి ఇప్పుడు మనకి సమయం ఉంది కాబట్టి మనం కృష్ణుడి దగ్గర చేరుకోవడానికి సంసిద్ధం చేసుకోవాలి మనల్ని మనం.
Hare Krishna.
Hare Krishna.
Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namaha.